హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండ్ సింపుల్గా రైస్ కుక్కర్లో బగారా రైస్ అండి. ఇప్పుడు మనం మంచిగా చికెన్ని వాష్ చేసుకొని పసుపు తుడకబెట్టుకోవాలి. నెక్స్ట్ బియ్యాన్ని కూడా వాష్ చేసుకొని రైస్ కుక్కర్లో ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆఫ్లో ఉంది రైస్ కుక్కర్. మళ్ళీ మీరు ఆన్లో పెట్టారా అని అంటారేమో, ఆఫ్లో ఉంది. తర్వాత మనం అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయ నుండి మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఇంట్లోనే ఇలా మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చాలా ఎంత మంచి స్మెల్ వస్తుంది. కొన్ని కొన్ని దాంట్లో కొన్ని కొన్ని దాంట్లో కూడా ఇలానే పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. కొత్తిమీరను చాలా పర్ఫెక్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి టమోటా పండు, ఉల్లిగడ్డ మనం ప్యూర్ చేసుకోవాలి. కచ్చాపచ్చా అయినా పర్వాలేదు అండ్ ప్యూర్ పేస్ట్ లాగున్నా పర్వాలేదు, ఎలాగైనా కూడా రెసిపీ సూపర్ వచ్చేస్తుంది ఈ స్టైల్లో చేస్తే. నెక్స్ట్ మనం రైస్కి కడాయిలో తగినంత మనం ఆయిల్ వేసేసుకుందాము. మంచిగా హీట్ చేసుకున్నాము. ఆయిల్ జస్ట్ లైట్గా వేస్తున్నానండి, ఆయిల్ ఎక్కువ కూడా వేయడం లేదు. ఇలా ఆయిల్ వేసేసుకొని మంచిగా హీట్ చేసుకోవాలి. నేను సరిపోదేమో అని ఇంకా కొంచెం వేస్తున్నాను. మీరు చూసి రైస్ క్వాంటిటీ చూసి ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న ఎల్లిపాయ అండ్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి మనకి పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ. ఆయిల్ మంచిగా ఫ్రై కావాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. ఇలా మంచిగా ఫ్రై కావాలి ఆనియన్స్ అండ్ చిల్లీ. అందరు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, షేర్ చేయటం లేదు, కామెంట్ చేయటం లేదండి. నెక్స్ట్ మనం ఉప్పు వేసుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి మన ఆనియన్స్. మనం ఫ్రెష్గా చేసుకున్న కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయ పేస్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో, అసలు ఆయిల్ మంచిగా హీట్ అవుతున్నాయి. నెక్స్ట్ మనం ఎంత కొలత క్వాంటిటీ తీసుకున్నామో అంతమేనే వేసేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకు పొర్లుతుంది, రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని మనం రైస్ కుక్కర్లో పోసేసుకోవాలి. మనం బియ్యం రెడీగా పెట్టుకున్న దాంట్లో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మన మసాలా అండ్ ఉప్పు, మన బియ్యం అన్నీ ఈవెన్గా కలుపుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. వాటిని కూడా మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొకసారి, ఎందుకంటే మనం రైస్ కుక్కర్లో ఇంకా కలిపేది ఏమి ఉండదు, వెంబడే రెడీ అయిపోతుంది. అందుకనేసి ఇంకొకసారి అట్లా లైట్గా కలిపేసుకోవాలి.
మంచిగా కొత్తిమీర ఫ్లేవర్ మన రసానికి పట్టుకోవడానికి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం నీట్గా దీన్ని చూడండి, అసలు ఎంత మంచిగా కుక్ అవుతుందో. ఇది ఇంకా మగ్గాలండి. నేను మళ్ళీ ఒకసారి కలిపేద్దాము, కొత్తిమీర అంతా మిక్సింగ్ చేద్దాము, పైనే ఉంటుందని మళ్ళీ తీసానండి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. తర్వాత చికెన్ ఉడకబెట్టిన బాండిలోనే నేను చికెన్ తీసేసి అదే బాండిలో ఆయిల్ వేసేసుకుంటున్నానండి కర్రీకి, I mean sorry ఫ్రైకి వేసేసుకొని చూడండి హీట్ చేసుకోవాలి. ఇవండి ఉడకబెట్టిన చికెన్ అండి, మంచిగా ఉడికిపోయాయి. ఇటు సైడ్ కూడా ఆయిల్ మంచిగా హీట్ అయ్యింది. మన హీట్ అయిన ఆయిల్లో టమోటా ఉల్లిగడ్డ ప్యూరీ వేసేసుకుందాము. మంచిగా పచ్చివాసన పోయే విధంగా మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాం. దాంట్లో మనం ఫ్రెష్గా నూరుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా మంచిగా ఫ్లేవర్ ఆ టమోటా ప్యూరీకి పట్టేలాగా నీట్గా కలిపేసుకుందాము. అది కలుపుకున్న తర్వాత మనం నీట్గా కొంచెం పసుపు వేసేసుకుందాము లైట్గా, అండ్ ఉప్పు వేసుకున్నాము. ఉప్పు చూసుకోండి క్వాంటిటీ, నేను నా క్వాంటిటీ చూసుకొని అండ్ రైస్ అంతా మనం ఉడకబెట్టినది అంతా చూసుకొని వేసుకుంటున్నా. Next garam masala and dhaniya powder, next chicken masala అని వేసేసాను నేను, అది స్కిప్ అయింది వీడియో. తర్వాత ఇంట్లో హోమ్ మేడ్ అండి గడ్డ పెరుగు మంచిగా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకోవడం వల్ల ఈ ఫ్రైకి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఆ గడ్డ పెరుగును మొత్తం స్మాష్ చేసుకుంటా కర్రీలో ఈవెన్గా కలిసిపోయే విధంగా మనం స్మాష్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా స్మాష్ చేస్తుంటే మొత్తం కర్రీ కల్లా కలిసిపోయింది. అలా మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి నీట్గా, మంచిగా ఉడికేస్తుంది. తర్వాత మనం ఉడకబెట్టిన చికెన్ని ఆ కర్రీలో వేసేసుకోవాలి. మొత్తము మొత్తం చికెన్కి అబ్జర్వ్ చేసుకోవాలి ఆ మసాలా మొత్తం మనం వేసుకునేది. తర్వాత కొబ్బరి పొడి నేను ఇంకా కొంచెం వేస్తున్నా అండి, ఎందుకంటే ఫ్రైకి ఎక్కువ యూజ్ అవుతుంది కొబ్బరి పొడి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఫ్రైకి అయితే ఖచ్చితంగా చికెన్ని మనం ఖచ్చితంగా పసుపుతో ఉడకబెట్టుకోవాలండి. మెయిన్ నేను చేసే విధానం మాత్రం సూపర్గానే ఉంటుందండి. నెక్స్ట్ రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, మనకు వచ్చేసింది లైట్. చూడండి ఎంత మంచి మంచి పొడిగా ఎంత మంచిగా రెడీ అయ్యిందో చూడండి. చాలా మంచిగా అయ్యింది రైస్. చూడండి చూడడానికి ఎంత మంచిగా కనిపిస్తుందో. నెక్స్ట్ మనము ఆ చికెన్లో లైట్గా వాటర్ వేసుకుంటున్నాము, ఎందుకంటే ఆ గ్రేవీ మంచిగా మన ముక్కలకి పట్టాలి, మంచిగా ఒట్టి అయ్యేంత నెక్స్ట్ లైట్గా కారం వేస్తున్నా అండి. కారం వేసేసి మంచిగా మళ్ళీ ఒక రౌండ్ కలిపేసుకోవాలి నీట్గా. ఇది పొలంలోదండి, మా వాళ్ళ పొలంలో ఇది. అందుకనేసి చాలా కారం ఉంటుంది, స్పైసీ ఉంటుంది. అందుకనేసి లైట్గా వేసాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి మన Chicken ఫ్రై. అండ్ సూపర్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, అసలు బగారా అన్నం రైస్ కుక్కర్లో ఒక్కసారి ట్రై చేయండి. ఎంత మెత్తగా ఉందంటే చాలా జ్యూసీగా ఉంది. తింటే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. అసలు ఒక్కసారి మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంది. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అయితే మస్తుగా సెట్ అయింది ఆ రైస్కి. అండ్ కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఖచ్చితంగా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.